హలో హాయ్ అండి. ఇప్పుడు నేను పప్పుచారులోకి ఉప్పు చేప ఫ్రై చేయబోతున్నాను. దానికి నేను ముందుగా కొంచెం నత్తళ్ళు అలాగే 4 గునివిందులు తీసుకున్నానండి. వాటికి బుర్రలు అలాగే దానికి ఉండే తోకలు తీసి బాగా శుభ్రం చేసుకుంటున్నాను. ఇవి 1కి 2 సార్లు బాగా కడుక్కోవాలండి. దానికి ఉండే ఇసుక అలాగే దానికి ఉండే నీచు వాసన అంతా పోయేంత వరకు బాగా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ మసాలా మొత్తం చేపలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆ చేపలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు అలాగే కొంచెం కారం వేసి ఆ మిశ్రమం అంతా బాగా చేపలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టి అలాగే స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకొని మసాలా పట్టించిన ఉప్పు చేపలు ఆయిల్లో వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, అవి విరిగిపోతాయి. కొంచెం బ్రౌన్ కలర్ రాగానే వాటిని మళ్ళీ రెండో వైపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. అలాగే మిగిలిన ఉప్పు చేపలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని వాటిని నేను ఫ్రై చేసుకున్నాను. ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత మనకి ఉప్పు చేప ఫ్రై రెడీ అయిపోతుంది. వీటిని మనం అన్నంలో పప్పుచారు వేసుకొని వాటితో పాటు తింటే చాలా రుచిగా ఉంటుందండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. Please like and subscribe.